భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro జాబితాలో ఈ ఏడాది అత్యంత కీలకమైన ప్రయోగాలున్నాయి. 2 రోజుల కిందట శ్రీహరికోట నుంచి 100వ ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించింది. ఇక తొలి మానవ సహిత యాత్ర గగన్యాన్ కోసం ఏర్పాట్లు ముమ్మరంగా సాగనున్నాయి. ఇందుకోసం ఇప్పటికే వ్యోమగాములను నలుగురిని ఎంపిక చేసింది. యాక్సియోమ్ మిషన్ 4లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS లో అడుగుపెట్టనున్నారు. దీంతో ISS కు వెళ్తున్న మొదటి భారతీయుడిగాను, రోదసిలోకి వెళ్తున్న రెండో భారతీయుడిగాను శుభాంశు శుక్లా చరిత్ర సృష్టించనున్నారు. ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ అభివృద్ధి చేసిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ కు శుభాంశు శుక్లా పైలట్ గా వ్యవహరించనున్నారు. ఇందుకు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. యాక్సియం 4 మిషన్ లో నలుగురు ప్రైవేట్ వ్యోమగాములను ISS కు చేరుకొని అక్కడ 2 వారాల పాటు పరిశోధనలు సాగించి భూమికి తిరిగి వస్తారు. ఈ ప్రయోగంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro కూడా భాగస్వామిగా ఉంది. డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ కు నాసా మాజీ ఆస్ట్రోనాట్ పెగ్గీ విట్సన్ సారథ్యం వహించనున్నారు. ఈ మిషన్ కోసం భారత్ నుండి శుభాంశు శుక్లా, పోలాండ్ కు చెందిన ఉజ్ నాన్స్కీ, హంగేరీకి చెందిన టిబోర్ కపూర్లను ఎంపిక చేశారు. మొత్తం నలుగురు వ్యోమగాములను స్పేస్ ఎక్స్ నౌకలో ISS కు చేరుకుంటారు. త్వరలోనే చేపట్టబోయే ఈ ప్రయోగానికి ఏర్పాట్లయితే పూర్తయ్యాయి. ఇందుకోసం NASA, Russia, European, Japan aerospace exploration ఏజెన్సీలో వ్యోమగాములు శిక్షణ పొందారు.